Welcome to iDream. నేను ఉదయశ్రీ. కొంతమంది వాళ్ళు పుట్టిన సమయాన్ని బట్టి కొన్ని దోషాలుంటాయి. అందులో ఒకటి శేషనాగ కాలసర్పదోషం. అసలు శేషనాగ కాలసర్పదోషం అంటే ఏంటి? మరి ఈ దోషం ఉన్నవాళ్ళు గ్రహాలు కానీ రాసుల వాళ్ళు కానీ ఎలాంటి పూజలు చేయాలి తెలుసుకుందాం. రాజమండ్రి సంపత్ నగర్ నుంచి ప్రముఖ జ్యోతిషులు వీరభద్ర శర్మ గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, welcome to our studio.
నమస్కారం
గురుగారు, ఈ అసలు ఏంటి శేషనాగ కాలసర్పదోషం అంటే? ఎవరికి ఈ దోషం ఉంటది?
మనకి ఈ ఉన్నటువంటి కాలసర్పదోషాల్లో శేషనాగ కాలసర్పదోషం ఒకటి, వాసుకి కాలసర్పదోషం ఒకటి. ఇవి రెండు కూడా చాలా పెద్దవండి. కొంచెం దోషం చాలా ఎక్కువ ఉన్నటువంటి స్థితులు ఈ రెండిటికి ఉన్నాయి. సో వాసుకి అనేటువంటి కాలసర్పాన్ని పరమేశ్వరుడే ఆయన యొక్క మెడలో వేసుకుంటారు. స్వామివారికి సంబంధించి వాహనం వృషభోయస్య వాసుకి కంఠభూషణం వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః. అంటే వాసుకి కంఠభూషణం
అంటే శంకరుడి మెడలో ఉన్నది వాసుకి.
వాసుకి కాలసర్పదోషం అండి. శేషశయనుడు విష్ణుమూర్తి అండి. ఇవి రెండు కూడా వాళ్ళ వాళ్ళ కంట్రోల్లో తప్ప ఇంక వీళ్ళని ఈ రెండింటిని ఇంకెవరు కంట్రోల్ చేయలేరండి.
ఓకే.
సో అంటే వాసుకి కాలసర్పదోషం ఉన్నటువంటి వాళ్ళు పరమేశ్వరుణ్ణి మాత్రం ఆరాధన చేస్తే మాత్రమే వాళ్ళు జీవితంలో ఉన్నటువంటి సమస్యల నుంచి గట్టెక్కుతారు. ఈ శేషనాగ కాలసర్పదోషం ఉన్నటువంటి వాళ్ళు విష్ణుమూర్తి ఆరాధన చేస్తే తప్ప వీళ్ళు ఆయా సమస్యల నుంచి బయటపడలేరండి.
విష్ణు.
యథార్థంగా విషయం ఏంటంటే అసలు శేషనాగ కాలసర్పదోషం అది విష్ణుమూర్తి పడుకునేటువంటి శేషశయనం ఎలా ఉంటుందో అట్లాగే ఉంటుందండి. ఆ మధ్యలో ఇరుక్కున్నటువంటి వాడు ఇంకెలా బయటికి రాగలుగుతాడు? ఎలా బయటికి రాగలుగుతాడు? రాలేడు అసలు. ఇంకా వాడు అలా బయటికి రావాలి అంటే కనుక దానికి సంబంధించి రాహుకేతువుల యొక్క చాలా దోషాలు ఆ జాతకుడి మీద చాలా బలంగా పనిచేస్తూ ఉంటాయండి. ఉద్యోగం కోసం వెళ్ళాడు ఒక వ్యక్తి, ఇంటర్వ్యూ అయిపోయింది, నీకు ప్యాకేజ్ సంవత్సరానికి ₹1 కోటి ఇస్తా అన్నారు. వాడు జాయిన్ అయిపోదాం అనుకున్నాడు. అంటే వాడు అక్కడ దాకా వెళ్ళాలంటేనే ఇంచుమించుగా చాలా ఏదో వైకుంఠపాళి ఆడినప్పుడు ఏదో పావు నోట్లో పడితే కిందకు వచ్చేసాడు అంటారు చూసారా, సేమ్
చివరి వరకు వచ్చి ఆ తర్వాత జారిపోతుంది, చేయి జారిపోతుంది.
నిజంగానండి. అంటే వైకుంఠపాళి గురించి చెప్పాం కాబట్టి కొంచెం హాస్యంగా నోటిమిట నవ్వుకోగలిగాం, కానీ నిజంగా దోషం ఉన్నటువంటి వాడు ప్రతిరోజు కూడా మరణ ఛాయలే ఉంటుంటాయండి. అసలు నిజంగా ఎలా బ్రతకాలో కూడా తెలియకుండా చాలా ఇంకా ఆ విషాన్నే తాగుతున్నాడేమో, ఇంకా మరణానికి దగ్గరైనట్టు ఉన్నట్టు ఉంటుందండి పరిస్థితి దాన్ని. శేషనాగ కాలసర్పదోషం ఉంది. వాళ్ళ దాంట్లో ఖచ్చితంగా నుంచి బయటపడాలంటే కనుక వాళ్ళు నాగప్రతిష్ఠ చేయాలండి. వాళ్ళకు ఉన్నటువంటి ఏకైక మార్గం నాగప్రతిష్ఠ.
నాగప్రతిష్ఠ. అంటే ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి?
ఇది మనకి భారతదేశంలో చాలా చాలా దేవాలయాలు ఉన్నాయండి ఈ యొక్క నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయించడానికి. సాధారణంగా శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణువే శివస్య హృదయగం విష్ణోః విష్ణోశ్చ హృదయగం శివ అని చెప్పి శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి ఎక్కడైనా శివాలయం ఉంది అంటే కనుక ఆ శివాలయంలో విష్ణాలయం కూడా ఖచ్చితంగా ఉంటుందండి. విష్ణుమూర్తి కూడా దగ్గరగా ఉంటారు. అంటే విష్ణుమూర్తి క్షేత్రపాలకుడుగా ఉంటారు. అలాగే విష్ణాలయం ఉన్నటువంటి చోట పరమేశ్వరుడే ఉంటారండి క్షేత్రపాలకుడుగా. అంటే వాళ్ళకు సంబంధించినటువంటి జాతకాంతర్గతంగా వాళ్ళు ఒక్కసారి మనల్ని సంప్రదించినట్లయితే కనుక వాళ్ళు దాంట్లోంచి ఎలా బయటపడాలనేటువంటి దాని గురించి మనం క్షుణ్ణంగా మాట్లాడుకోవచ్చు. అంటే ఏ పని చేస్తే ఆ పనిలోనే ఇబ్బంది. విద్య కోసం పెడితే విద్యలోనే సమస్య, ఉద్యోగం కోసం పెడితే ఉద్యోగంలోనే సమస్య, వివాహం ప్రయత్నం మొదలు పెడితే అందులో సమస్య, సంతానం కోసం అయితే కనుక ఇంకా చాలా ఇబ్బంది అందులో శేషనాగ కాలసర్పదోషం ఉన్నటువంటి వాళ్ళకి. ఈ సమస్యలన్నీ కూడా శేషనాగ కాలసర్పదోషంలో ఉన్నాయండి. అంటే అంత బలమైనటువంటి దోషం కాబట్టే ఆయన అధిరోహించవలసి వచ్చింది దాని మీద ఆ యొక్క స్థితికారకుడైనటువంటి విష్ణుమూర్తి.
మీకు కూడా శేషనాగ కాలసర్ప దోషం ఉన్నట్లయితే కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్ కి కాల్ చేసి గురుగారితో మాట్లాడండి. గురుగారు, ఏంటిది విషత కాలసర్ప దోషం అంటే ఎవరికి ఉంటుంది, ఏం చేయాలి?
మీరు చెప్పిన పేరుల్లోనే విష అనేటువంటి పదం ఉందమ్మా. విషంతో కూడుకున్నటువంటి ఇబ్బందులు ఉన్నాయి దాంట్లో. సాధారణంగా విషత కాలసర్పదోషంలో పుట్టినటువంటి వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర కూడా పెరగలేరండి. అనాథాలయంలోనూ లేదంటే ఏదో తాత మామల దగ్గర, ఏదో అమ్మమ్మ తాతల దగ్గర పెరగాలి. ఎంచేతంటే వీళ్ళు పుట్టినప్పుడే తల్లిదండ్రులకు కూడా ఆ యొక్క కాలసర్పదోషం ఏర్పడిపోద్దండి. విషత కాలసర్పదోషం. అడుగడుగునా గండాలు, నూరేళ్ళ ఆయుష్ వీళ్ళ యొక్క జీవితంలో చూడొచ్చు ప్రత్యక్షంగా. అడుగడుగునా గండాలే, కానీ ఆయుష్ నూరేళ్ళు. ఎంతసేపు ఏదో దెబ్బలతో ఉంటారు, ఏదో రక్తహీనతతో ఉంటారు. విద్యార్థి అనేటువంటి వాడు విద్యా విషయం నుంచే ఇబ్బందులు పడడం మొదలు పెడతాడు. చాలా చిన్న వయసులోనే పనికి వెళ్ళి రూపాయి సంపాదించవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఇలాంటి చాలా ఇబ్బందులతో కూడుకున్నటువంటి జీవనాన్ని అనుభవించడంలో వీళ్ళు ముందుంటారు. విషతకాల సర్పదోషం, ప్రమాదాలు, యాక్సిడెంట్లు, సూసైడ్ థాట్స్ చాలా ఎక్కువ వచ్చేటువంటిది విషతకాల సర్పదోష జాతకులకే. వీళ్ళే ఇంట్లోంచి కూడా ఎవరికీ చెప్పకుండా పారిపోవడానికి కూడా ప్రయత్నం చేసి అనవసరంగా సన్మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వేరే వేరే మార్గాల్లో జీవించవలసిన పరిస్థితిని వాళ్ళకి వాళ్ళే ఎంచుకుంటూ ఉంటారు. అంతటి దోషం విషతకాల సర్పదోషంలో వీళ్ళకి రాహుకేతు గ్రహాలు కలగజేస్తాయండి. తద్వారా వీళ్ళ యొక్క జీవితానికి కొంచెం అస్తవ్యస్తమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయన్నమాట.
మరి
సో అలాంటి సమస్యల నుంచి బయటపడాలంటే కనుక ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సంబంధించినటువంటి ఆరాధన చేస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సంబంధించినటువంటి మూలమంత్ర హోమాలు చేయించి బాల్యం నుంచే చేయాలి. ఇవి ఏదో 20 ఏళ్ళు వచ్చాక చేద్దాం, 30 ఏళ్ళు వచ్చాక చేద్దాం అని చెప్పిన కాదండి. ఆ దోషం ఏర్పడిందంటే దాన్ని వెంటనే వాళ్ళు పరిహారం చేయాలి. లేదంటే కనుక ఆ ప్రభావం తల్లిదండ్రుల మీద కూడా కనిపిస్తూ ఉంటుందండి.
ఓకే.
అంటే ఎప్పుడు ప్రతిరోజు 1000 1500 సంపాదించుకొచ్చేటువంటి తండ్రి కూడా ఇంటికి 100 200 కోసం కూడా ఆలోచన చేయవలసిన పరిస్థితులు వస్తాయి. ఏం చేద్దంటే తల్లిదండ్రులు సంపాదించినటువంటి ఆస్తుపాస్తులు ఎవరికి వెళ్ళాలి?
పిల్లలు.
కొడుగ్గా వీడికి వెళ్ళాలి. మరి వీడికి జాతకంలో విషతకాల సర్పదోషం ఉంది. వాడు నానా రకాలైన సమస్యలు అనుభవించాలంటే అంతంత ధనధాన్యాలు ఎలా ఉంటాయి వాడికి? ఉండనివ్వకుండా చేస్తాయి ఇవి. సో ఆ దోషం నుంచి బయటపడాలంటే కనుక వీళ్ళు కనీసంలో కనీసం ఒక 27 మంగళవారాల పాటు ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క హోమాన్ని అయితే ఖచ్చితంగా చేయాలి. అవకాశం కుదిరితే కనుక విషతకాల సర్ప ప్రతిష్ఠ చేయాలి.
ఎక్కడ చేయాలి? ఎలా చేయాలి?
అంటే కాలసర్పదోష పరిహారార్థం ఈ యొక్క నాగప్రతిష్ఠలు అనేటువంటిది భారతదేశంలో చాలా చాలా చోట్ల చేస్తున్నారండి. అంటే ప్రతిష్ఠ అంటే ప్రా అంటే ప్రాణబీజం అండి. ప్రాణంతో కూడుకున్నటువంటి స్వామివారు అక్కడ తిష్ట వేసుకుని కూర్చోవాలి. అలా కూర్చుంటేనే వీడికి ఉన్నటువంటి దోషం పోతుంది. అంటే ఇప్పుడు మనం పలానా చోటకి వెళ్ళి చేయించండి అన్నాం అనుకోండి, వాళ్ళు ఏదో చేసేస్తే ఐడ్రీమ్ మీడియాలో పలానా గురువు గారు చెప్పారు కాబట్టి చేసేసుకున్నాం అనుకుంటారు వాళ్ళు. అది పూర్తిగా పరిష్కారం కాకపోతే చేసినటువంటి ఫలితం వాళ్ళకి లభించడం కష్టం. అలాంటి దోషం ఉన్నటువంటి వాళ్ళతో మనం డైరెక్ట్గా మాట్లాడడమే బెటర్.
ఓకే. ఏ రాశుల వాళ్ళైనా సరే సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయాలా?
ఏ రాశి వాళ్ళైనా సరే అండి, ఖచ్చితంగా విషదకాల సర్పదోషంలో పుట్టి ఉంటే కనుక, అంటే రాహుకేతువుల యొక్క మధ్యలో ఈ మిగతా గ్రహాలన్నింటినీ కూడా బంధింపబడి ఉంటాయండి. కర్కాటకం, మకరం ఈ రాశుల్లో రాహుకేతువుల యొక్క సంచారంతో మిగతా గ్రహాలన్నీ కూడా ఆ మధ్యలో ఉండిపోతే అస్తంగత్వం చెంది దానిని విషదకాల సర్పదోషం అంటారు.
మీకు కూడా విషతకాల సర్పదోషం కానీ ఉన్నట్లయితే గురుగారిని సంప్రదించాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి కాల్ చేసి గురుగారితో మాట్లాడండి. గురుగారు, ఏంటి ఇది పాతక కాల సర్పదోషం అంటే ఏంటి? ఎలాంటి పూజలు చేయాలి దోషం ఉంటే?
మనకి మీరు చెప్పినటువంటి పదంలోనే పాతక కాల సర్పదోషం ఉందండి. అంటే సాధారణంగా కాల సర్పదోషం ఏదొచ్చినా రాహుకేతువుల ద్వారా మాత్రమే వస్తాయి.
రాహుకేతువుల యొక్క స్థితిగతులను బట్టే మనం కాలసర్పదోషం అనేటువంటిది అంచనా వేస్తాం. అయితే పాతక కాల సర్పదోషం అంటే 10వ తరగతిలో ఉండవలసిన విద్యార్థి 1వ తరగతిలో ఉంటే ఎంత తేడా ఉంది అంటే వాడి జీవితంలో 10 సంవత్సరాలు పోయింది.
అంతే కదా,
ఖచ్చితంగా 10 సంవత్సరాలు పోయింది. అంటే అతపాతాళానికి చెందిపోవడం అనేటువంటిది దాంట్లో ఉంది. ఒక తండ్రికి ఒక 4 ఎకరాలు 3 ఎకరాలు ఆస్తి ఉంది. అలాంటి గృహంలో ఈ జాతకుడు పుట్టాడు అనుకోండి, వాడికి ఇంకా ఆస్తి ఉండదండి వాడికి. ఆ 3 ఎకరాలు 4 ఎకరాలు అనుకునేటువంటి ఆస్తులు ఏమి ఉండవు ఇంక వాడి తండ్రికి. తండ్రి కూడా ప్రతిరోజు కూడా ఏదో రకంగా రూపాయి కోసం చాలా ఇబ్బంది పడాలి.
దోషం ఉంటే
వారి జీవితంలో
అంటే వాళ్ళతో పాటు వాళ్ళ పేరెంట్స్ కూడా ఇబ్బందులు పడతారనమాట.
పడతారండి. సో అంటే వాళ్ళ యొక్క జీవితంలో కాలం అంతా కూడా వాళ్ళని అతపాతాళానికే తీసుకెళ్ళిపోతుంటుందండి. పడిపోవడం లాంటి స్థితిగా తీసుకెళ్ళిపోతుంది తప్ప ఎక్కడా కూడా ఉన్నత అనేటువంటిది కనిపించదు. పాతక అంటే అందులోనే చాలా వివిధ స్థితుల్లో చాలా ఇబ్బంది పడిపోవడమే ఉంది తప్ప అందులో ఎక్కడా కూడా అసలు అభివృద్ధి అనేటువంటిది లేదు. ఇది మానవుడు జన్మించిన తర్వాత 42 సంవత్సరాల కాలం ఉంటుందండి ఇది.
ఓ
అంటే జీవితంలో ఇంచుమించుగా సగభాగం వాడి యొక్క జీవితంలో అది ఉండిపోయింది అనమాట అండి.
అయిపోతుంది దోషంలో.
అప్పటిదాకా కూడా వాడు అసలు ఉన్నతుడు అని చెప్పనేసి ఉండడానికి అసలు ఆస్కారం ఉండదండి. వాడికన్నా చిన్నవాడు కూడా వాడిని ఒరే అని పిలుస్తాడు. ఉదాహరణకి మనకు ఒక వ్యక్తి కనిపిస్తే ఆయన్ని, సార్ ఏంటండి ఇది ఇలా వెళ్ళాలి అలా చేయాలి ఏంటి అని చెప్పనేసి ఏదో ఒకటి అడుగుతాం. ఈ జాతకుడు మాత్రం కనిపిస్తే కనుక బాబు ఎలా వెళ్ళాలయ్యా అని చెప్పని అడుగుతాం తప్ప యావండి అనేటువంటి పదాన్ని కూడా ఆయనతో మనం సంబోధించే అవకాశం ఉండదు,
అతన్ని చూస్తే ఎవరికి రెస్పెక్ట్ కూడా ఇవ్వాలనిపించదు.
అనిపించదు. అంటే దురలవాట్లకు కూడా బానిసలు అవ్వడం, అంటే ఆ యొక్క రూపంలో కూడా సర్పస్వరూపం కనిపించడం, అంటే ఆ యొక్క ముఖవర్చస్సులో కూడా ఎక్కడా కూడా కళాకాంతి లేకపోవడం, అంటే ఆయన చూస్తేనే వీడు రాహువో కేతువో అన్నట్లుగా ఉండేటువంటి స్థితి కల్పించడం. అంటే సుందరకాండలో నుండి స్వామి హనుమ ఆ యొక్క లంకా నగరానికి వెళ్ళి అందరినీ కూడా వెతుకుతూ సీతమ్మ తల్లి కోసం అందరినీ కూడా వెతుకుతుంటే ఒక చెవి ఉన్నటువంటి వాడు, లేకపోతే కొంచెం చెవి పెద్దది ఉన్నటువంటి వాడు, లేకపోతే ఒక చెవి లేనటువంటి వాడు, ఒక ముక్కే ఉన్నటువంటి వాడు, లేకపోతే మొత్తం ముక్కు లేనటువంటి వాడు, ఒకడు మొత్తం పొట్ట ఎంత ఉన్నటువంటి వాడు, అంటే ఒకడు కాలు ఉన్నటువంటి వాడు, ఇలాంటి వాడు అందరినీ కూడా చూసి సుందరకాండలో స్వామి హనుమ అందరినీ కూడా వివరిస్తూ ఉంటారు ఆయన రాక్షస జాతికి సంబంధించి. అంటే అటువంటి స్థితిగతులన్నీ కూడా వీళ్ళలో కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి ఏమంటే ఇక్కడి నుంచి నేను శ్రీనగర్ కాలనీ వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అంటే కనుక కొంచెం ఎవరైనా సమాధానం చెప్పగలిగిన రూపం ఉన్నటువంటి వాళ్ళని అడగగలుగుతాం మనం.
అవును,
కొంచెం ఎవడో కోపంగా తాపంగా ఏంటని చెప్పని ఫోన్లు కూడా చాలా హడావుడిగా మాట్లాడుతూ అగ్రెసివ్గా మాట్లాడుతున్నాడు అనుకోండి, వాడికి తెలిసినా కానీ మనం వాడిని అడగలేం.
అడగలేము.
అటువంటి రూపం ఉంటుందండి, సర్పస్వరూపమైన రూపం ఉంటుంది. తద్వారా వాళ్ళకి జీవితంలో ఉన్నత అనేటువంటిది చాలా దూరంగా ఉంటుంది.
లేదంటే వాడికి పుట్టుకతోనే ఏదో చెవిటి, మూగ ఇలాంటి వాటికి కూడా వాటికి సంబంధించి వచ్చేస్తూ ఉంటాయి. తద్వారా కొంతమందికి పుట్టుకతోనే మాట లేదండి, పుట్టుకతోటే కొంచెం వాళ్ళకి చెవులు వినిపించదు అనేటువంటి సర్పస్వరూపమైనటువంటి దోషాలన్నీ కూడా వాళ్ళకి ఉంటూ ఉంటాయండి. మొత్తం మీద వాళ్ళకి జీవితంలో సరైనటువంటి స్థితిగతులు ఏవి కూడా ఏర్పడవు.
మరి ఏం చేయాలి వాళ్ళు?
అలాంటి దోషం ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా పాతక కాల సర్పశాంతి హోమం అనేటువంటి దాన్ని ఖచ్చితంగా చేయించాలండి. అది మొత్తం 9 రోజులు చేస్తారండి దాన్ని. నవనాగ సర్పాహ అని చెప్పి అనేసి 9 నవనాగ సర్పాలను పెట్టి పూజ చేస్తారు దాన్ని. అలా పూజ చేస్తే తప్ప వారికి శాంతించడం చాలా కష్టం.
ఎక్కడ చేయాలి అది?
ఎక్కడ చేయించాలంటే కనుక కొంచెం నదీ తీరంలో, ఏదైనా సముద్ర తీరంలో, విశేషమైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయంలో, ఏదైనా విశేషమైనటువంటి జ్యోతిర్లింగ క్షేత్ర అనేటువంటి శివస్థానాల్లో అవి చేయడం ద్వారా వారి యొక్క పాతకారాన్ని నశిస్తాయి.
ఓకే, ఏ రాశిలో వాళ్ళు అయినా
ఏ రాశి వాళ్ళకైనా కానీ ఇది వస్తుంది ఇది రాదని కాదండి. పుట్టినప్పుడే ఈ యొక్క రాహువు కేతువు అనుకునేటువంటి గ్రహాలు ఆ ఉన్నటువంటి స్థానాన్ని బట్టి ఆ యొక్క పాతక కాల సర్పదోషం అనేటువంటి దాన్ని నిర్ణయించబడింది అనమాట అండి.
ఓకే, ధన్యవాదాలు గురువుగారు. మీకు కూడా పాతకాల సర్పదోషం ఉన్నట్లయితే గురువు గారిని సంప్రదించాలనుకుంటే ఇది ఒకటే కాదు, ఇంకా ఎటువంటి పూజా విధానాలకి సంబంధించి మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కానీ కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి కాల్ చేసి గురువు గారితో మాట్లాడండి. ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.